అన్నమయ్య జిల్లా అటవీ ప్రాంతం నుంచి నెల్లూరు జిల్లా పెంచలకొనకు కాలిబాటన బయలుదేరారు ఏడుగురు యువకులు. అయితే మధ్యలో యువకులు దారి తప్పి రోజంతా అటవీ ప్రాంతంలోనే గడిపారు. నూట ఇరవై రెండుకి కాల్ చేయడంతో రంగంలోకి దిగిన రావూరు అటవీ శాఖ అధికారులు, పోలీసులు లొకేషన్ ఆధారంగా అన్నమయ్య, నెల్లూరు జిల్లాల సరిహద్దుల్లో యువకులను గుర్తించారు. యువకులకు ఆహారం, మంచినీరు ఇచ్చి సురక్షితంగా పెంచలకొన తీసుకెళ్లారు.
అరగంట అయినా కూర్చొని రెస్ట్ చేసుకుంటే చిన్నగా వెళ్దాం, ఓకేనా? ఇంకా ఉంది పొద్దుంది, లేట్ అయిన నిదానంగా తినండి. మీ వాళ్ళు చాలామంది కంగారు పడుతున్నారు, రమ్మంటే రాలా.
మీరు రాలేకపోతే మేము ఇవ్వాలి.
ఉన్నారు. నందలూరు, ఓకే. మొత్తానికి రాత్రి అంత అయితే దోమలు కానీ జంతువులు ఏం తగలలేదా? భయం పుట్లా?
మంటేసుకున్నాము చిన్నగా అట్టే కూర్చున్నాం.
మంటేసి.
వచ్చేటప్పుడు మంట ఆరిపోచ్చారా?
అంటే రాయల దగ్గర.
అరగంట అయినా కూర్చొని రెస్ట్ చేసుకుంటే చిన్నగా వెళ్దాం, ఓకేనా? ఇంకా ఉంది పొద్దుంది, లేట్ అయిన నిదానంగా తినండి.